అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు ఉద్యోగులకు భారీ శుభవార్త. ఉద్యోగులకు జీతం, పెన్షనర్లకు పెన్షన్ 30 నుండి 40% వరకు పెరగవచ్చు. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు 8వ వేతన సంఘం అదిరిపోయే శుభవార్త అందించే సూచనలు కనిపిస్తున్నాయి. కమిషన్ నివేదికల అమలు తర్వాత ఉద్యోగుల జీతం, పెన్షనర్ల పెన్షన్ 30 నుండి 40% పెరగవచ్చు. ఈ పెరుగుదల 2026-27 ఆర్థిక సంవత్సరం నుండి అమల్లోకి రావచ్చు. దీనిని అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం అదనంగా 1.8 లక్షల కోట్ల ఖర్చు చేయాల్సి ఉంటుందని సమాచారం. గతంలో 7వ వేతన సంఘం అమలు కోసం ప్రభుత్వం అదనంగా 1.2 లక్షల కోట్ల ఖర్చు చేయాల్సి వచ్చింది. 8వ వేతన సంఘం ఏర్పడిన తర్వాత నివేదికను సిద్ధం చేయడానికి వివిధ పార్టీలతో చర్చించడానికి సమయం పడుతుందని ఆంబిట్ క్యాపిటల్ తెలిపింది. 7వ వేతన సంఘం తన నివేదికను సమర్పించడానికి 18 నెలలు పట్టింది. అందుకే కొత్త వేతన సంఘం సిఫార్సులు ఆర్థిక సంవత్సరం 2027 నాటికి అమలులోకి వస్తాయని భావిస్తున్నారు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ నిర్ణయించిన తర్వాత జీతం లెక్కించబడుతుందని నివేదిక పేర్కొంది. వేతన కమిషన్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ద్వారా జీతం పెరుగుతుంది. చివరిసారి 7వ వేతన కమిషన్ దీనిని 2.57గా నిర్ణయించారు. దీని ప్రకారం కనీస ప్రాథమిక వేతనం 18,000 ఉంటుంది. అయితే ప్రతిసారి కొత్త కమిషన్ అమలు చేసినప్పుడు డిఏ 0గా చేస్తారు. ఇది వాస్తవ జీతం పెరుగుదల తగ్గిస్తుంది. ఈసారి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ చాలా బలంగా ఉంటుందని, దీని కారణంగా మొత్తం జీతంలో 30 నుండి 40% పెరుగుదల సాధ్యమవుతుందని ఆంబిట్ క్యాపిటల్ అంచనా వేసింది. జీతం, పెన్షన్ పెరుగుదల వినియోగం పెరుగుతుందని, ఇది జీడిపిలో 30 నుండి 50 బేసిక్ పాయింట్ల వృద్ధికి దారితీస్తుందని ఆంబిట్ క్యాపిటల్ విశ్వసిస్తోంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, ఆటోమొబైల్, బీమా, QSR, non banking financial services ప్రత్యక్ష ప్రయోజనాన్ని పొందవచ్చు. చివరిసారి 7వ వేతన సంఘం FY16 GDP వృద్ధికి దాదాపు 200 బేసిస్ పాయింట్లను అందించింది. 8వ వేతన సంఘం అమలు తర్వాత పెన్షన్ నిధుల ద్వారా ఈక్విటీ మార్కెట్లో పెట్టుబడులు పెరగవచ్చని కూడా నివేదిక పేర్కొంది. ఏకీకృత పెన్షన్ పథకం FY26 నుండి అమలు జరుగుతుంది. దీనిలో పెన్షన్ ఫండ్లో ప్రభుత్వం వాటా 14% నుండి 18.5%కి పెరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం అయితే కనుక పెన్షనర్లకు, ఉద్యోగులకు కూడా తీపి కబురు అయితే చెప్పిందండి.
భారీగా జీతాలు అయితే పెంచే అవకాశం ఉందని చెప్పి అయితే కీలక ప్రకటన అయితే చేసింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.